పార్టీ ఆవిర్భావం ముందు నుంచి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేసామో ఆ సేవలన్నీ కూడా విస్మరించి పూర్తిగా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించినట్టు అధిష్టానం కానీ, ఈ స్థానిక శాసనసభ్యుడి తాలూకా అవినీతి చర్యలకు కానీ ఇవన్నీ నిరసిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసే ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా బయటకు వస్తారని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ముఖ్య నేతలు కాకర్లపూడి శ్రీనుబాబు గారు, అలాగే ఆయనతో పాటు పార్టీకి ఎంతో సేవలు చేసిన ఆయన ప్రతి అనుచరగణం పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
మరి అవ్వదు.
ఖచ్చితంగా ఇది చూస్తూ ఉంటే రాష్ట్రం మొత్తం మార్పు కోరుకుంటున్నది. జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేల పాలనలో రాష్ట్రం ఎంత నష్టపోయింది. ప్రజలకు సేవలు చేయాలనుకున్న ప్రతి నాయకుడు కూడా పార్టీని వీడడానికి ఈ రోజు సిద్ధపడుతున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ రోజు వారి అనుచర గణానికి అందరికీ కూడా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ముఖ్య నేతలందరినీ, శ్రీనుబాబు గారిని కూడా ఈ రోజు పార్టీలో జాయిన్ అవ్వమని పర్సనల్ గా వచ్చి ఆహ్వానించడం జరిగింది. అందరం కలిసి నెల్లిమర్ల నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలన్నది మా సంకల్పం. janasena, తెలుగుదేశం, బీజేపీ కలయిక రాష్ట్రానికి మంచి రోజులు తీసుకొస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఒక నిబద్ధతతో, ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని ఈ రోజు మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతున్నది. జై janasena, జై టీడీపీ.